ఓం నమో వెంకటేశాయ. తిరుమల బ్రహ్మోత్సవాల తొలి సాయంత్రం భక్తుల హర్షధ్వానాలతో వీధులు ప్రకాశిస్తున్నాయి. స్వామివారు సర్వాలంకార భూషితుడై పెద్ద శేష వాహనంపై విహరిస్తున్నారు. వేదపురాణాల ప్రకారం ఆదిశేషుడు 7 తలలతో సృష్టిని నిలుపుతాడు. ఈ శేషుడు భగవంతుని శక్తి, స్థిరత్వం, క్షమతకు ప్రతీక. భక్తులు వీధులలో నిలబడి హృదయపూర్వక నమస్కారాలతో స్వామివారి దర్శనం పొందుతారు. వాహన ప్రవాహంలో వేద్ఘోషాలు, ఘంటల ధ్వనులు వినిపిస్తాయి. ఇవి భగవంతుని మహిమను తెలియజేస్తాయి. పెద్ద శేష వాహనం ద్వారా స్వామివారి దివ్యశక్తి ప్రతి భక్తికి అనుభూతిగా చేరుతుంది. సృష్టికి ఆది, అంతమైన ఆదిశేషుడిపై స్వామివారి విహారం కేవలం వాహనసేవ మాత్రమే కాదు, భక్తుల హృదయాలను శుద్ధి చేసి వారి మనసులను దివ్యశాంతి, ఆనందంతో నింపే పవిత్ర క్షణం. తిరుమలలో మొదలైన ఈ వాహనసేవ 9 రోజుల వైభవానికి శ్రీకారం. తదుపరి ఎపిసోడ్లో చిన్ని శేష వాహన సేవ వైభవం.